చైత్ర పౌర్ణమి. దీనిని మహాచైత్రి అని కూడా అంటారు. ఉగాది తర్వాత వచ్చే మొట్టమొదటి పౌర్ణమి ఇది. అయితే ఇలాంటి పౌర్ణమి ఇలాంటి పౌర్ణమి రోజు ఎవరైతే స్నానం చేసే ముందు ఇలా చేస్తారో వారి ఒంట్లో ఉన్నటువంటి, ఇంటిలో ఉన్నటువంటి దరిద్ర బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రాప్తించి తీరుతాయి. ముఖ్యంగా ఈ రోజున ఇలా స్నానం చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది, మీకు భోగభాగ్యాలను కలిగిస్తుంది. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క పౌర్ణమి రోజు స్నానం చేసినటువంటి నీటిలో ఏం వేసుకుని చేస్తే జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్ర పౌర్ణమిని మహాచైత్రి అని పిలుస్తారు. ఈ రోజు హనుమాన్ జయంతికి కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు శివపార్వతుల యొక్క కళ్యాణాన్ని కూడా జరిపించడము మంచిదని ఆధ్యాత్మిక గ్రంథాలలో చాలా స్పష్టంగా చెప్పబడింది. శివపార్వతుల యొక్క కళ్యాణ ఉత్సవాన్ని తిలకించిన పాపాలన్నీ కూడా పటాపంచలు అయ్యి పుణ్య ఫలాలను పొందుతారని అంటూ ఉన్నారు. దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో కూడినటువంటి జీవితము మీకు తప్పకుండా దక్కుతుందని తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజున ఉపవాసం ఉండినా ఉండకపోయినా ఈ రోజు స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకుని స్నానం చేస్తే మీకు జన్మజన్మల పుణ్యాలు దక్కుతాయి. ఏడు జన్మల దరిద్రం తొలగిపోయి ఆ నీటి ద్వారా మీకు నూతన శక్తి మీ శరీరంలోకి ఉత్తేజాన్ని కలిగిస్తుంది. ఈరోజు ముఖ్యంగా తులసి నీటితో స్నానం చేస్తే, అంటే స్నానం చేసినటువంటి నీటిలో తులసి ఆకుల్ని వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ చైత్ర పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా అందరూ కూడా ఆచరిస్తారు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, సత్యనారాయణ స్వామి వ్రతను సందర్శించిన వ్రతాన్ని సందర్శించిన కథ విన్నా కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. తప్పకుండా ఈరోజు తులసి నీటితో మాత్రం స్నానం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.